ఓకే నేను ఎంఎల్సి దువాడ శ్రీనివాస్ మాట్లాడుతున్నానండి ఓకే చెప్పండి ఇప్పుడు మనం బంక్ ఒకటి మాట్లాడాం తలగావ్ దగ్గర ఇప్పుడు మా మాధురి వాళ్ళది అది ప్రాసెస్ మీ ఫైవ్ తో కూడా మాట్లాడాను మీతో మీకు మీకు అబ్జెక్టారంట అది ఫర్దర్ ఒక లెటర్ కూడా పెట్టారు ఎంతవరకు వచ్చింది మాకు ఆ బంక్ అర్జెంట్ గా కావాలి ఇట్ హాస్ టు బి పాసిబుల్ ఇట్ కెనాట్ బి డన్ సూన్ పాసిబుల్ మీ పై మీ పై ఆఫీసర్స్ అయిపోతుంది మీతో టచ్ అంటే ఏంటి ఇవ్వాలనుకుంటున్నారు చెప్పండి నాకు ఐ నో ఐ నో దట్ ఆల్రెడీ విశాఖపట్నం వచ్చి మీరు అంటే మాకు వినండి సార్ వినండి సార్ మాకు పర్ డే ట్వంటీ టెన్ టు ట్వంటీ థౌసండ్ లీటర్స్ నాకు కావాలి పోర్ట్ కోసం ఇవన్నీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ కంప్ రిలేటెడ్ ఎవరైనా కూడా ఫ్రాంచైజీ అనే వాళ్ళే మాట్లాడాలి ఓకే మీరు ఫోన్ మీరు మాట్లాడితే అది అవర్ మీద యుట్ అ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ పర్సన్ యుట్ పర్సన్ స్పీక్ లైక్ దాట్ you should why, not tell why like I that. speak like that. i'm asking me if your, you're a dm and uh, no, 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 they, they, they didn't no, no, speak no, no. like that. one minute. you're not ah. authorized person. if not authorized person as an mnc, why should i speak with you? what is don't the necessity speak. to speak with you? don't speak with me. why should i speak with you? what don't is the necessity to speak with you? don't speak with ah. me. i'm not, I am not a you're authorized. why should i speak with you? What is the necessity to speak with you? Don't speak with me, please. I am asking you, your manager, you don't your, DM, me. Told me, your sir, DM told me, your DM told me to speak with you. Don't scream and to me, you okay? Listen, ask your DM. Don't shout. Ask your DM. Don't shout. Don't shout.